తెలంగాణలో ఓట్లు సీట్లు పెంచుకుని ఫుల్ జోష్లో ఉంది కమలం పార్టీ. 8 మంది ఎమ్మెల్యేలు, 8 ఎంపీలతో రాష్ట్రంలో బలపడ్డామని ఖుషీగా ఉన్న కమలనాథులకు కొత్త చిక్కొచ్చి పడింది. అంతా బాగుంది అనుకుంటున్న టైంలో క్యాడర్కొచ్చిన ఇబ్బంది ఏంటి? బీజేపీ శ్రేణులకు రాష్ట్ర పార్టీ నేతలను ఇస్తున్న అభయం ఏంటి?
కలవచ్చో లేదో, కోపమొస్తుందో ఏమో, కమలం క్యాడర్కి కొత్త సంకటం. తెలంగాణలో బీజేపీ ఫేస్గా చెప్పుకునే కీలక నేతలంతా ఎంపీలుగా గెలిచారు. ఇద్దరు కేంద్ర మంత్రివర్గంలో స్థానం కూడా సంపాదించుకున్నారు. వీరికి తోడుగా బీజేపీ నుంచి 8 మంది ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ఉండనే ఉన్నారు. వీళ్లే కాకుండా అదనంగా రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ జాతీయ నాయకత్వ బాధ్యతల్లో ఉన్న తెలంగాణ బీజేపీలో కీలకంగా ఉన్నారు. ప్రజాప్రతినిధుల సంఖ్యని భారీగా పెంచుకున్న తెలంగాణ బీజేపీకి అసలు సమస్య ఇక్కడే మొదలైంది. పార్టీ నుంచి ప్రజాప్రతినిధుల సంఖ్య పెరగడంతో ఆటోమేటిక్గా పవర్ సెంటర్స్ ఎక్కువయ్యాయి. బీజేపీ రాష్ట్ర సారథిగా కిషన్ రెడ్డి కేంద్ర మంత్రివర్గంలో మరోసారి చోటు దక్కించుకున్నారు. ఆయనకు తోడు బండి సంజయ్ కేంద్ర సహాయ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. గెలిచిన ఎంపీల్లో ఈటెల రాజేందర్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు వీళ్లంతా ఎవరికి వారు పార్టీలో పవర్ సెంటర్స్ గానే చెప్పుకోవచ్చు. అందుకే పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఎవరికిస్తారో అన్న చర్చ బలంగా జరుగుతోంది. ఈ టైంలో గెలిచిన ఎంపీల్ని సన్మానించడానికి వెళ్లిన నేతలు ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో పోస్టు చేయడానికే జంకుతున్నారట. ఫలానా నాయకుడి మనిషిగా ముద్రపడితే పొలిటికల్ కెరీర్కి ఇబ్బందిగా మారే ప్రమాదం ఉందని కొందరు జంకుతున్నారట. ఫలానా నాయకుడి మనిషి అని ముద్ర పడితే మరొకరికి దూరమైనట్లే అని భావిస్తున్నారు. నాయకుల్లో ఆ ఫీలింగ్ వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు దక్కవు అన్న అనుమానంతో పెద్దగా ఎక్స్పోజ్ కావడం లేదట ఎవరు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టి రాష్ట్రానికి వచ్చిన నాయకుడితో ఒక కార్యకర్త ఫోటో దిగి స్టేటస్ పెట్టాడు. కొద్ది గంటల్లోనే పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆ కార్యకర్తని మరో కేంద్ర మంత్రి గ్రూప్లోంచి రిమూవ్ చేశారు. దీంతో ఎవరిని కలిసి ఎక్కడ ఆ ఫోటో పెడితే మరో నేతకు కంటవుతానేమోనని కమలం పార్టీ కార్యకర్తలు కంగారు పడుతున్నారు. కొన్నాళ్లు న్యూట్రల్గా ఉంటే మంచిదని, కొత్త అధ్యక్షుడు వచ్చాక దగ్గర కావచ్చని వారంతా భావిస్తున్నారట. బీజేపీ రాష్ట్ర నేతల మధ్య విభేదాలు నివురుగప్పిన నిప్పులా ఉండడంతో ఒకరి దగ్గరికెళ్తే మరొకరు ఫీల్ అవుతారేమో అని బీజేపీ శ్రేణులకు గుబులు పట్టుకుంది. మొత్తంగా బీజేపీ క్యాడర్ గెలిచిన ఎంపీలను, మంత్రులను చాటుమాటుగా కలిసి తమ విధేయత చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు.